అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడాని 48 గంటల్లో వారి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే దీనికి సంబంధించి ఎవరు అర్హులు ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ ఏ పథకాలు వస్తాయో ప్రతిదీ కూడా అందరికంటే ముందుగా మీకే తెలుస్తుంది. అందుకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో ముందుగా ఏంటంటే ఇక్కడ మనకి ప్రభుత్వం దగ్గర నుంచి నిధులైతే కేటాయిస్తున్నారు. ముందుగా మనకు చూసుకుంటే సూపర్ 6 పథకం కింద ఎన్నికల్లో ఇచ్చిన హామీల కింద ఒక్కొక్కటి నెరవేరుస్తూ అయితే వస్తున్నారు. అంటే మొదట చూసుకుంటే పెన్షన్ పంపిణీ అనేది అయితే 4000 రూపాయల వరకు పెంచారు. అలాగే తర్వాత చూసుకుంటే మెగా డిఎస్సి, అలాగే మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అన్నా క్యాంటీన్లు ప్రతిదీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇందులో చూసుకుంటే ఆగస్ట్ 15 కూడా మనకు ఉచిత బస్సు కార్యక్రమం అయితే చేపట్టనున్నారు. వాలంటీర్ వ్యవస్థ కూడా దానిపై కూడా స్పష్టత అయితే రానుంది. అయితే ముందుగా చూసుకుంటే ఇక్కడ రైతులకు సంబంధించి మరో 48 గంటల్లో వారి వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. అయితే ఎవరికి వేస్తారు ప్రతిదీ తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, విత్ ప్రూఫ్తో సహా చెప్తాను, ప్రూఫ్ లేకుండా అయితే మాట్లాడను. ఇక్కడ చూడండి, 48 గంటల్లో అకౌంట్లో డబ్బులు వేయాలి సీఎం అని చెప్పేసి ఉంది. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. కలెక్టర్ సదస్సులో మాట్లాడిన ఆయన గత 5 ఏళ్లలో అనుసరించిన విధి విధానాలను పక్కన పెట్టాలని సూచించారు. రైతులకు అనుకూలంగా ఉండేలాగా కార్యాచరణ చేపట్టాలన్నారు. రేషన్ షాపుల్లో మిల్లెట్లు కూడా పంపిణీ చేసేలా చూడాలని సీఎం పేర్కొన్నారు. అంటే ఇక్కడ చూసుకుంటే ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా వారి వారి ఖాతాలో ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే వేయలేదో వాళ్ళందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ని అయితే ఆదేశించారనమాట. దీన్ని బట్టి చూసుకుంటే ఎవరికైతే డబ్బులు రాలేదో వారి వారి ఖాతాల్లో మరో 48 గంటల్లోని డబ్బులు అనేవి అయితే జమ చేయనున్నారనమాట. దీన్ని బట్టి చూసుకుంటే ఇంకా ఎవరైతే మనకి ఇక్కడ డబ్బులు రాలేదని చెప్పి అడుగుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది శుభవార్తనే చెప్పాలి. సో వెంటనే ఆ పనులు చేపట్టాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారన్నమాట. ఈ విధంగా మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇటువంటి పథకాలకు సంబంధించి ప్రతిదీ మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.